ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని అనుకుంటా ఉన్నారు కాబట్టి అసలు మన ఉనికే ప్రశ్నార్థకంగా మారిపోయింది కాబట్టి రాజకీయ పార్టీలకు గులాంగిరి చేసేటటువంటి సన్నాసులు దద్దమ్మలు కనీసం ఈ ఎస్సీ వర్గీకరణ అనేది గతంలో ఓన్లీ కేవలం తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మోడీ గారు వచ్చిన తర్వాత దేశవ్యాప్త ఉద్యమంగా మారింది కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ మెసేజ్ ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా మీ నెల్లూరు రావడం జరిగింది. ఆల్మోస్ట్ రాయలసీమ అంతా కంప్లీట్ అయిపోయింది. మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా ఓవరాల్గా దళితులపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది జస్ట్ ఎంగిలి మెతుకులు మాత్రమే, peanuts. In the name of reservation మనకి ఇచ్చేది పీనట్స్ మాత్రమే మిత్రులారా. వందలో రిజర్వేషన్ వల్ల అప్రాక్సిమేట్గా నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సబ్ క్లాసిఫికేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడట. అలాగే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. ఇదే సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ అంటే మిత్రులారా, మోడీ గారు నేను కోరేది ఒకటే, మోడీ గారు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు? అలాగే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశ మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలు అయితే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది కులాలకు ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా. బార్ బహనో సునియే, మోడీజీ एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित न करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. ఏదో పెద్ద కొంపంటు కొంపలంటుకు పోయినట్టుగా అవన్నీ పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు చట్టాలు చట్టాలు చేయడంలో బిజీగా ఉన్నారు మిత్రులారా. సుప్రీంకోర్టు it self చెప్పింది జడ్జిమెంట్. సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే ఎంపెరికల్ డేటా, ఎస్సీకి సంబంధించి ఎంపెరికల్ డేటా, ప్రాక్టికల్గా డేటా తీసుకుని చేయమంటే కులానికి సంబంధించి కుల గణనకు సంబంధించి ఏం లెక్కలు లేకపోయినా సరే ఏదో కాకి లెక్కలు తీసుకుని చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకు సాగదని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. మాల సోదరులందరూ అయిపోయింది అనుకుంటున్నారు, చట్టాలు చేశారు కదా చేసేదేముందని. అలా అనుకోవద్దు మిత్రులారా. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కుదరదు, it's it's not against the it is against the constitution, violation of the constitution judgement కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఆపోజిట్ వర్గం ఏదైతే ఉందో వారి రీతిలో వారు వారి యొక్క పోరాటాన్ని కొనసాగించారు. మళ్ళీ అగైన్ సెవెన్ జడ్జెస్ బెంచ్ మొన్న it is permissible under constitution of India, it is permissible అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. మనం కూడా ఈ పోరాటాన్ని ఆపకూడదు మిత్రులారా. వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు అభివృద్ధి చెందడానికి నేనైతే వ్యతిరేకం కాదు. కుట్రపూరితంగా జరుగుతూ ఉంది కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని అనుకుంటా ఉన్నారు కాబట్టి అసలు మన ఉనికే ప్రశ్నార్థకంగా మారిపోయింది కాబట్టి రాజకీయ పార్టీలకు గులాంగిరి చేసేటటువంటి సన్నాసులు దద్దమ్మలు కనీసం రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపిస్తూ మాల జాతి మొత్తానికి అన్యాయం జరుగుతున్నా ఎవడో నోరు మెదపడం లేదు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి భాగంలో నిరంతర పోరాటం చేస్తూ ఉన్నాం మిత్రులారా. వచ్చే నెల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి పిఠాపురం నియోజకవర్గం నుంచి డైరెక్ట్గా ప్రజాస్వామ్యత పోరాటానికి నాంది పలుకుతామని చెప్పేసి దానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల దళిత సోదరులందరూ, అన్భాన తమిళ సహోదరి సహోదరుங்களే, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಎಂಡ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ప్రియ గుజరాతీ మిత్రం, ప్రియ బంగాళీ ప్రియ బంగాళీ బంధురా, ఒరియా బంధుగణ, మీరంతా కూడా రెడీగా ఉండాలి, ఈ పోరాటానికి సిద్ధం కావాలి. అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఇటువంటి పోరాటం దళితులకు సంబంధించిన సమస్య ఈ దేశంలో రాలేదు మిత్రులారా. మోడీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్యలో ఓడిపోవడం కారణంగా ఉత్తరప్రదేశ్లో దళితులే నా ఓటమికి కారణం అయోధ్య డివిజన్లో అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క వర్గీకరణకు తెరలేపారు. కాబట్టి మీరందరూ రెడీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for RACCS and Mala Mahanadu.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.